హలో అండి, welcome to jyothisworld. ఈరోజైతే మనము ఒక పూల మొక్క గురించి అయితే తెలుసుకుందాము. ఎంతో ఈజీగా పెరుగుతుంది, గార్డెన్కి అందాన్ని ఇచ్చే ఈ పూలైతే చిలుకముక్కు పూలు, గోరింక పూలు, లింగాక్షి పూలు, బాల్సమ్ ఫ్లవర్స్ అని ఇట్లా రకరకాలుగా అయితే పిలుస్తూ ఉంటారు. ఈ మొక్కను మీరు ఫస్ట్ నుంచి నా వీడియోస్ చూసిన వాళ్ళైతే గుర్తుపట్టుంటారు. మనం అక్కడ నుంచి ఊరు నుంచి అయితే విత్తనాలు అయితే కలెక్ట్ చేసుకున్నాం కదా, ఆ మొక్కనే మనకి 3 మంత్స్లో ఈ విధంగా పెరిగి పెద్ద అయింది. మరి దీని గురించి నేను కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి, మరింతమందికి యూజ్ అవుతాయి. చూడండి, ఇక్కడ బర్డ్ అయితే చూసిన ఈ ఫ్లవర్స్ కోసం. మన గార్డెన్లో ఫస్ట్ టైం అండి ఈ ఫ్లవర్స్ కూడా ఇట్లా సాయంత్రం కాగానే బర్డ్స్ కూడా వస్తున్నాయి. ఈ ఫ్లవర్స్, ఈ క్రీపర్ ఫస్ట్ టైం 1 ఇయర్ తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది. ఇలాంటివి చూస్తే చాలా బాగుంటుంది కదా. వీడియో మధ్యలో ఈ విధంగా అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. మనకి ఏవైనా మంచిగా మనసుకు ఆహ్లాదకరంగా అనిపించినాయి అనుకోండి, ఈ విధంగా చేస్తూ ఉంటాం కదా. సరే, ఇప్పుడైతే ఈ మొక్క గురించి అయితే తెలుసుకుందాము. అందుకనే మనం మొక్కలను పెంచుకున్నాం అనుకోండి, ఇలాంటి పక్షులతోటి ఈ మొక్కలతోటి ఆ అనుబంధం చాలా గొప్పగా ఉంటుంది. అందుకనే ప్రతి ఒక్కరం ఈ మొక్కలను అయితే పెంచుకోవాలి. ఈ చూసారు కదా, ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకి ఆ బర్డ్ వచ్చి ఆ పూలది ఏ విధంగా తింటుంది. మనం కూడా ఇలా ఈ పూల మొక్కల వల్ల ఏంటంటే మనకి ఇట్లా క్రీపర్స్కి మంచి చిన్న చిన్న ఫ్లైస్ అట్రాక్ట్ అయ్యి అక్కడ వాలేసి మళ్ళీ ఇక్కడ జరగడం వల్ల మనకి పాలినేషన్ మంచిగా జరిగి పూత నిలబడి మంచిగా కాయలు కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ పువ్వులు మనకేంటంటే గార్డెన్లో అందాన్ని ఇవ్వడంతో పాటు ఇట్లా పాలినేషన్కి కూడా ఎంతో బాగా హెల్ప్ అవుతాయి. ఇవి అన్ని మొక్కలతో పోలిస్తే ఎంతో ఈజీగా పెరిగే గడ్డి జాతికి చెందిన పూలు అనమాట. ఇవి మనము విత్తనాల ద్వారా అయితే పెంచుకున్నాము. మనం లాస్ట్ 3 మంత్స్ బ్యాక్ ఊరెళ్ళినప్పుడు ఇవి ఒక నర్సరీలో మనం నారు తీసుకుని ఉండే కదా, అక్కడ అయితే ఈ కొమ్మ ద్వారా మనం ఒకటి ముదిరిన కొమ్మ అయితే తీసుకొని పెట్టినాం కదా ఈ బాటిల్లో, దాంట్లో అయితే ఆ కొమ్మ ఎండిపోయి మనకి ఈ విధంగా దాని మధ్యలో నుంచి ఈ విధంగా అయితే ఈ మొక్కలు అయితే వచ్చినాయి. అందులో ఒక 2 విత్తనాలు పడి చిన్న మొక్కలు కూడా వస్తున్నాయి చూడండి. ఎంతో ఈజీగా వారం 10 రోజుల్లో ఇవి మొక్కలు కూడా రెడీ అయిపోతూ ఉంటాయి. పువ్వు వరకు రావడానికి మనకు ఒక 3 మంత్స్ టైం అయినా పడుతుందన్నమాట. మనము ఏంటంటే మొక్క కొమ్మల ద్వారా పెంచుకోవచ్చు, ఇట్లా మనము విత్తనాల ద్వారా కూడా పెంచుకోవచ్చు. ఎంత చిన్న కంటైనర్లో అయినా ఈజీగా ఒదిగిపోయే మొక్క అనమాట. మనం ఇట్లా ఏవైనా ఫ్రూట్ ప్లాంట్స్ కానీ వెజిటేబుల్ ప్లాంట్స్ ఇట్లా పెట్టుకున్నప్పుడు ఏంటంటే ఇట్లా చిన్న చిన్న బాటిల్స్లో పెట్టి మనం అక్కడక్కడ పెట్టేసినాం అనుకోండి, ఫ్లైస్ చాలా బాగా వస్తాయి. అన్ని రకాలవి కొన్ని మంచిగా అక్కడిక్కడ తిరిగేసి ఆ పాలినేషన్కి చాలా బాగా హెల్ప్ అవుతూ ఉంటాయి అన్నమాట. తప్పకుండా మీ గార్డెన్లో కూడా పెంచుకోండి. దీనికి ఎక్కువ ఎండ అవసరం లేదండి, అట్లని కూడా నీళ్ళు కూడా ఎక్కువ పోయని అవసరం లేదు, ఫెర్టిలైజర్స్ కూడా ఎక్కువ ఏం అవసరం లేదు. అన్ని మొక్కలకి ఇచ్చినప్పుడు కొద్ది కొద్దిగా వీటికి కూడా ఇస్తే సరిపోతుంది. మట్టి ఒకటి ఏంటంటే బిగిసిపోయినట్టు కాకుండా కొంచెం లూజ్ లూజ్గా ఉండాలి. మనకు ఎక్కువ మట్టి కూడా వాటర్ ఎక్కువ వేయకండి. ఇట్లా తక్కువ నీరుతోటి తక్కువ ఎండతోటి మనం ఎంత ఈజీగా పెరిగే ఈ గడ్డి మొక్కనైతే మన గార్డెన్లో తప్పకుండా ఉంచుకోవాలి. ఇందులో ఇంకా చాలా రకాలైతే ఉంటాయి. మన దగ్గర అయితే ప్రస్తుతానికి ఈ రకం ఉంది. మనకి ఎక్కువగా ఇవి పొలాల గట్ల పొంటి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఈ మొక్క మనకి గార్డెన్కి అందాన్ని ఇవ్వడంతో పాటు ఎంతో నిండుగా అనిపిస్తుంటుంది. తప్పకుండా మన గార్డెన్లో ఉంచుకోవాల్సిన మొక్క. చూసారు కదా ఎగ్జాంపుల్, మనకు అట్లా బర్డ్స్ కూడా అట్రాక్ట్ అవుతాయి. ఇక్కడ నుంచి వాలి మనకి అక్కడ ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ పైకి అయితే వెళ్ళింది. ఇట్లా రంగురంగుల పువ్వులు ఉంటే పక్షులు కూడా ఎంతో బాగా గార్డెన్లోకి రావడానికి ఇష్టపడుతూ ఉంటాయి అన్నమాట. ఇందులో సింగిల్ పెటల్ ఉంటుంది, డబల్ ఉంటుంది, ఇంకా ముద్ద రకం ఉంటాయి. ముద్ద రకం అయితే చిన్న సైజు గులాబీ లాగానే ఉంటాయి. మనకు పూజకైతే ఎంతో బాగా దేవుడి ఫోటోలోకి పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి ఏంటంటే లో మెయింటెనెన్స్ తోటి ఎక్కువ ఫెర్టిలైజర్స్ కూడా అవసరం లేకుండా ఎంతో ఈజీగా పెరిగే మొక్కలు. ఇదండి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి, మరింతమందికి ఉపయోగపడుతుంది. తప్పకుండా మీ గార్డెన్లో ఈ మొక్క ఉండేటట్టు చూసుకోండి. మీరు ఈ మొక్కని ఏమని పిలుస్తారో కామెంట్లో నాకు తెలియజేయండి. ఉంటాను మరి, మరొక మంచి వీడియోలో కలుసుకుందాం. Happy gardening.